రహస్యాలను మనం చూసినట్లయితే మధ్యలో ఏ పనిని కూడా వదిలివేయకుండా ఉండడం మంచిది. చివరి వరకు ఖచ్చితంగా మీరు పోరాడండి. శని పరీక్షిస్తాడు, కానీ చివరికి కష్టపడిన వారికే విజయం, గౌరవం, మీ పనితనం కనిపిస్తుంది. కానీ వారి యొక్క ఈగో హ్యాండిల్ చేయడం నేర్చుకోవడం వల్ల వారి నుంచి మంచి మెప్పుని పొందడం. ప్రమో ఎనిమిది క్లాస్ కాబట్టి కొత్త జాబ్స్ మార్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే ఇవి రెండు కూడా ప్రాబ్లమ్స్. అంటే మీకు చెప్పాను కదా, ఒకటి అంటే మీకు గౌరవాన్ని పెంచే వాడు శని. ఎలాంటి వాడు? ఫస్ట్ మీ యొక్క కష్ట ఫలితాన్ని, అంటే కష్టాన్ని చూసిన తర్వాతనే ఫలం అనేది చెప్పుకోవచ్చు. సిబ్బందిపై కంట్రోల్ నేర్పుతాడు. సూర్యుడు ఫలితాలను ఇస్తాడు. అంటే మీరు చేసే గోల్డెన్ ఇయర్గా కూడా మనం ప్రేమ, వివాహం చూసుకున్న సహజ స్నేహం కొనసాగిస్తే బంధం బలపడుతుందన్న విషయాన్ని.